హాయ్ ఫుడీస్, మీరు ఎప్పుడన్నా కాలీఫ్లవర్లో ఎగ్ వేసి కూర చేశారండి? చెయ్యకపోతే ఇప్పుడు నేను చూపిస్తాను రండి. సరికొత్త పద్ధతిలో నేను చూపిస్తాను, అలా చేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని. ఇప్పుడు నేను కొంచెం హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని ఆ హాట్ వాటర్లో ఫోర్ మినిట్స్ అంతేనండి, అంత అట్లా కొంచెం బాయిల్ చేసేసుకుందాము సాల్ట్ వేసేసి. ఎందుకంటే ఏమన్నా పురుగులున్నా కానీ నీట్గా శుభ్రపడుతుంది. ఒకటి ఒక పక్క కొంచెం మనకు హాఫ్ బాయిల్ కూడా అవుతుందన్నమాట. ఇట్లా చక్క జల్లెడ పట్టేసేసి పక్కకి ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి, వాటర్ అంతా వార్చేసి. ఇప్పుడు కూర ఏ కడాయిలో అయితే తీసుకుంటామో అందులో మనం త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఫ్రై ఐటము అంత ఆయిల్ ఏం పట్టదండి, తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేసి ఒక్క ఉల్లిపాయ మాత్రమేనండి. అంటే ఎక్కువ మందికి చేసుకోవాలి అని అనుకుంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే రెండు ఆనియన్స్ మాత్రం కటింగ్ చేసుకొని ముక్కలు వేసుకోవచ్చు. నేను చిన్నది కాలీఫ్లవర్ చిన్న సైజే తీసుకున్నాను, ఒక త్రీ మెంబర్స్కి అనమాట నేను చేస్తుంది క్వాంటిటీ. మీకు ఇంకొంచెం కావాలంటే మీకు పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటర్ అంతా వార్చేసి ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ తాలింపులో వేసేయాలన్నమాట. వేసేసి రుచికి సరిపడినంత రాక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువే పడుతుందండి, ఉప్పు కారం ఫ్రై ఐటెంకి తక్కువే పడతాయన్నమాట. ఒక హాఫ్ టీ హాఫ్ టే టేబుల్ స్పూను పసుపు యాడ్ చేశాను. పసుపు కూడా కొంచెం తక్కువే వేసుకోండి. ఇప్పుడు చక్కగా ఫ్రై అవ్వనిద్దామండి. మూత పెట్టేసేస్తే కొంచెం వాటర్ కూడా ఊరుతుందండి ఇందులో, ఎందుకంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టాం కాబట్టి ఈ కాలీఫ్లవర్ని బాగా మనం మధ్య మధ్యలో తీసుకొని చూసుకుంటూ ఉండాలండి. వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం దీంట్లో వేయాల్సిన మసాలా ఒకటి ఉందండి, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి. ఈ ముద్ద కొంచెం మిక్సీలో గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందాము. ఒక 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 స్పూన్ చాలండి, ఎక్కువ మసాలా వేసుకోకూడదు, ఎందుకంటే ఇందులో అంత అవసరం లేదు అందుకని. అయితే ఇప్పుడు ఇట్లా మసాలా కూడా ఫ్రై అవ్వనిద్దామండి. ఇట్లా మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాము. మగ్గనిక ఒక ఐదు నిమిషాల తర్వాత మీరు తీసి చూడండి. చక్కగా మీకు మసాలా ఎప్పుడైతే మగ్గింది, ఫ్రై అయ్యింది, ఆ ముక్క కూడా మగ్గింది అని అనిపించిందో అప్పుడు రెండు ఎగ్స్ మీరు ఇందులో వేసేసుకోవచ్చు. ఎగ్స్ రెండు కొట్టేసి ఇందులో వేసేసుకోండి. ఎగ్స్ కూడా చక్కగా మీరు రెండు కావాలా, రెండు ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్కి తీసుకోవాలనుకుంటే ఫోర్ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు అండి. మీరు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది అంతేనండి. వద్దు అనుకుంటే రెండే వేసుకోండి, తినేవాళ్ళు ఉన్నారు అని అంటే ఫోర్ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు కూర కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. ఇట్లా ఎగ్ కొట్టేసాం కదండి, కొంచెం గంటతో అటు ఇటు కలిపేసేసి మనం మూత పెట్టేసి బాగా ఫ్రై అవ్వనిద్దామండి. ఎగ్ ఫ్రై అయినాకే కారం యాడ్ చేసుకోవాలండి. అది కూడా కారం కొంచెం తక్కువే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో మనం అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముద్ద వేసాం కదండి. ఒక్క ఒక టీ స్పూన్ యాడ్ చేసాం కదా, అందుకని అనమాట. కూర కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కనుక టూ టేబుల్ స్పూన్స్ మీరు మసాలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా డబల్ వేసుకోండి. ఇంకా అదే పద్ధతిలో చేసేసుకోండి. ఇట్లా చూడండి, చక్కగా మనకి ఎగ్ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవచ్చు. కారం కొంచెం తక్కువే వేసుకోండి, తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇంకా పుదీనా, కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా. అసలు కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ఎంతో ఇష్టంగా తింటారండి. కాలీఫ్లవర్ టమాటా కూర మసాలా వేసి చేసుకుంటారు కదండి, లిక్విడ్గా మసాలా కర్రీ. అలా కాకుండా ఇలా ఒక్క ఒక్కసారి చేసి చూడండి, మీరే మెసేజ్ చేస్తారు అసలు ఎంత బాగా కుదిరిందో, ఎంత టేస్టీగా ఉందో అంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Bye friends.